విశేషమైన వార్త, నేను శుభవార్త అనలేను కానీ విశేషమైన వార్త. ఇంగ్లాండ్ ప్రధానమంత్రి పోటీలో సునాక్ ఉన్నాడు ఇవాళ, భారతీయ సంతతికి చెందినవాడు రిషి సునాక్, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు అల్లుడు. నెగ్గాడు, నెగ్గుతాడు, నెగ్గలేదు, అవుతాడు, అవ్వట్లేదు, పక్కనట్టండి అవన్నీ. అసలు ఆ స్థాయికి ఒక భారతీయుడు ఎదిగాడు అంటే, ఇంగ్లాండ్ ప్రధానమంత్రి కాగలిగిన స్థాయికి ఒక భారతీయుడు ఎదిగాడు అంటే ఎంత ప్రజ్ఞ అండి, ఎంత తెలివండి భారతీయుడిది. ఏమైనా తేడా ఉందా, అనుమానం ఉందా? అయితే అక్కడ ఓటింగ్ విధానం ఎలా ఉంటుందో తెలుసా? నేరుగా అభ్యర్థులు టీవీలో చర్చలో పాల్గొనాలని మన దగ్గర వ్యధవేషాలు అయిద్దండి. మన దగ్గర చూడండి పత్రికల్లో వాడింత మింగాడంటాడు, నిరూపించమంటే తర్వాత చూస్తాను వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆరోపణ ఎంతసేపు అనుకుంటాడు. అక్కడ నేరుగా చర్చ అండి ఖచ్చితంగా. బ్రిటన్ కానీ అమెరికా కానీ ఎన్నికలు జరిగితే మన జో బైడెన్కి ఆయన ఎవరో ఓడిపోయిన ఉన్నాడు కదా, లింక్ ట్రంప్ ఇద్దరికి టీవీ చర్చ నేరుగా జరుగుతుంది. ఇక్కడ ప్రేక్షకులు ప్రశ్నలు వేస్తారు, జవాబు చెప్పాలి. దాన్ని బట్టి ఓటింగ్ పెరగడం తగ్గడం ఉంటుందండి. మన దగ్గర దాన్ని బట్టి పెరగడం, దీన్ని బట్టి పెరుగుతుందండి, అంటే దీన్ని బట్టి పెరుగుతుందండి. శుభ్రంగా పోయించేస్తే వేలకు వేలు ఇచ్చేస్తే ఓటింగ్ పెరిగిపోతుంది. అసలు ఈ పోటీ చేసే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా సరే ఈయనకి తెలివితేటలు ఉన్నాయా లేవా, దేశానికి సంబంధించిన సమస్యలకి ఈయన పరిష్కారం ఏంటని చెప్పాలా వద్దా అమ్మా? ఇవాళ కొత్తగా పార్టీలు పెడుతున్న వాళ్ళని కూడా మీరు గమనించండి. అయ్యా నిజమే, ఫలానా రాష్ట్రం సమస్యల్లో ఉంది, మీరు ఏ విధానాల ద్వారా వీటిని పరిష్కరిస్తారు అంటే నన్ను సీఎం చేయండి, నన్ను సీఎం చేయండి. నువ్వు సీఎం కావడానికా ఇది? ఇక్కడ విధానం ఏమిటి, నీ దగ్గర ఉన్న విధానం ఏమిటి, ఏ విధానం ప్రకారం? ఇప్పుడున్న విధానం తప్పుడు, నీ దగ్గర ఉన్న విధానం ఏంటి చెప్పాలి కదా. ఒక విధానాలు లేని రాజకీయాలు నడుస్తున్నాయండి మన దగ్గర దేశంలో. ఇంగ్లాండ్లో అలా నడవండి. కాబట్టి అక్కడ వాళ్ళు జాతికి కూడా ప్రాధాన్యం ఇవ్వకుండా రిషి సునాక్ పూర్వులు భారతీయులను తెలుసుండు కూడా విదేశీయులను తెలుసుండు కూడా ఆ స్థాయికి ఎదగనిచ్చారమ్మా. మనం ఇప్పుడు రక్షించుకోవాలంటే ఒక్కటే లెక్క. ఇంజనీరింగ్ విద్యార్థులకి నాది ఒకటే విజ్ఞప్తి, మన దేశంలో మేధావులకి కొరత లేదు.